మేషరాశి. అమ్మ, ముందుగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈరోజు?
మేషరాశి వారికి ఈ రోజున అనుకున్న పనులు అనుకున్న సమయంలో చేయడానికి చాలా శక్తి, అలాగే ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. సంఘంలో గుర్తింపు, గౌరవం పొందడానికి చాలా విధాలుగా వాళ్ళు కృషి చేసి అనుకున్న ఫలితాలు సాధించడానికి ఎక్కువ శాతం కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఆ నేపథ్యంలో ముఖ్యంగా వీళ్ళు తీసుకునే ఈ నిర్ణయాల వల్ల కొన్నిసార్లు విద్యార్థులకైతే విద్యాపరమైన విషయంలో అభివృద్ధికరంగానే ఉంటుంది, ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. అలాగే మీ యొక్క బంధువర్గంతో కూడా ఈ రోజున విశేషించి మీరు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వారి సహకారంతో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు మీకు అనుకూలంగానే ఉండే అవకాశాలు లాంటివి కూడా కనబడుతున్నాయి.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి వారికి ఈ రోజున కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాల విషయంలో ముఖ్యంగా అంటే కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి చేసే ప్రయత్నాల్లో మానసిక సంఘర్షణ అనేది చాలా అధికంగా ఉండే అవకాశం అనేది ఒకటి కనబడుతోంది. అంటే ఘర్షణాత్మకంగా ఆలోచనలలో స్టెబిలిటీ అనేది కొంతవరకు తక్కువగా ఉండడం, దానివల్ల నిర్ణయ సామర్థ్యం కొంతవరకు తగ్గే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అంతేకాకుండా దాంతోపాటుగా ఆత్మీయులైన వ్యక్తులతో మీరు మాట్లాడి నిర్ణయాలు తీసుకునేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ మిథున రాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యంగా మీ యొక్క గృహానికి సంబంధించిన వాతావరణంలో, అది కూడా మీ యొక్క వాహనాలకు సంబంధించిన విషయాల్లో కానీ, గృహ సౌఖ్యానికి సంబంధించిన విషయాల్లో కానీ అధిక శాతం ఖర్చులు పెట్టడానికి అవకాశము, ప్లస్ గృహానికి సంబంధించిన విషయాల్లో డెవలప్మెంట్స్ కోసం కూడా ఒకటి ఆలోచిస్తారు. మీ యొక్క స్వగ్రామ సందర్శన కొరకు కూడా ప్రయత్నాలు అనేవి చేస్తారు. కానీ ముఖ్యంగా విద్యాపరమైన విషయాల్లో కానీ, వాహనాలకు సంబంధించిన విషయాల్లో కానీ మీరు తొందరగా నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కావచ్చు, అలాగే గృహాన్ని మాడిఫై చేసుకోవడానికి చేసే ప్రయత్నాల్లో కావచ్చు, దాని విషయాల్లో తగిన విధంగానే శ్రద్ధతో ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు అనేవి మీకు లభ్యమయ్యే అవకాశం లాంటిది.